అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ VSB. రేపు 3వ తేదీ ఆదివారం వరంగల్లో జరిగే జాతీయ స్థాయి సమావేశానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. యూట్యూబ్ మరియు వెబ్ ఛానల్స్ ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో, వాటి మీదే ఆధారపడి ఎవరైతే బ్రతుకుతున్నారో వారందరికీ సాదర స్వాగతం. ఎందుకంటే మనం ఈ రోజున బయటకు వెళ్ళిన తర్వాత, ఎక్కడైనా ప్రెస్ మీట్లు కానీ బయటకు వెళ్ళిన తర్వాత యూట్యూబ్ అని చిన్నగా చూడడంతో పాటుగా కొంతమంది పెద్ద ఛానల్స్ వాళ్ళు లోగో కూడా మనల్ని పెట్టనివ్వట్లేదు. ఎందుకు పెట్టనివ్వట్లేదంటే వాళ్ళ అమాయకులు కనుక. కారణం ఏంటంటే వాళ్ళ పరిధి కొద్ది లిమిటెడ్ ఉంటుంది, మనది అన్లిమిటెడ్. కానీ వాళ్ళు తెలుసుకోకుండా లేనిపోని హడావుడి చేస్తూ మనల్ని ఇచ్చేస్తున్నారు. నూతిలో కప్ప అని మేము అంటాం ఖచ్చితంగా. ఎందుకంటే అలా కొంతమంది మాత్రమే పెద్ద ఛానల్స్ వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. వాళ్ళకి అమాయకులు, వాళ్ళ మూర్ఖులు కనుక వాళ్ళు ఇచ్చేస్తున్నారు. అయితే మనం మాత్రం అలా ప్రవర్తించకుండా ఖచ్చితంగా అందరూ ఒక కుటుంబంలా ఉండి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే సిద్ధాంతం ముందుకెళ్తున్నాం మనం. ఖచ్చితంగా ఏంటంటే యూట్యూబ్ వెబ్ ఛానల్ అనేసరికి పబ్లిసిటీ పరంగా ఎంత చేస్తున్నాం అనేది మనకు తెలుసు, వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఇచ్చిన వార్త వస్తుందనే గ్యారంటీ లేదు, కానీ మనం ఇచ్చిన వార్త ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇక్కడ ఒక విషయం మీరు గమనించాలి. యూట్యూబ్ వెబ్ ఛానల్స్ అనేది 100కి 90% వివిధ పత్రికల్లోని వివిధ ఛానల్స్లోని చేసి అక్కడ సరిగా వార్తల విషయంలో అడ్జస్ట్ కాలేక సొంతంగా మనం పెట్టుకున్నాం. అంతేగాని పని పాట లేక వేరే ఉద్దేశం కాదు. కానీ ఎవరైతే మూర్ఖంగా ప్రవర్తించి మన లోగోలు పెట్టనివ్వకుండా మూర్ఖుల్లా ప్రవర్తిస్తున్నారో వాళ్ళందరికీ కనువిప్పు కలిగించాలనే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం. అలానే ఎట్టి పరిస్థితుల్లోనూ సరే ప్రతి యూట్యూబ్ అండ్ వెబ్ ఛానల్స్ అధినేతలు ఎవరైనా సరే ఏ లోటు లేకుండా ఉండాలనేది మా లక్ష్యం. ఆ లక్ష్యం మీకు తెలుసుకోవాలంటే రేపు జరిగే సమావేశానికి రండి. మీ సురేష్.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.